ఈ 18 నెలలు నన్ను ఎలా మిస్ అయినామ్మా? హలో మామ, welcome to our channel sjhome. రానే వచ్చింది ఇంటికి పోయేదానికి. ఇండియాకి వెళ్తా ఉన్నాను ఈరోజు. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి ఇంకోసేపు ఉంటే. మా ఫ్రెండ్ వస్తూ ఉన్నాడు నన్ను ఎక్కించుకొని పోయేదానికి. ఇంకా వీడియో మొదలెడదామా? హలో మామ, మొత్తానికి ఇలా రెడీ అయినాను ఇంటికి పోయేదానికి. మా ఆవిడికి అస్సలు చెప్పలేదు ఇంటికి వచ్చేది, సర్ప్రైజ్ ఇస్తున్నాను. మొత్తానికి చూడండి ఎలా ఉంటుందో ఇంటికి పోయిన తర్వాత. మొత్తానికి చూడండి లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకున్నాను. చూడండి, రెండు, ఇది 30 కిలోలు, అది 10 కిలోలు హ్యాండ్ లగేజ్. ఇంక నా రూమ్లోకి వెళ్తాము. మొత్తం అంతా సదిరేసినాను. ఇంట్లో నా రూమ్లో ఒక్క సామాన్ అంటే ఒక్క సామాన్ కూడా లేదు నాకు సంబంధించింది. చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా ఖాళీ చేసి పెట్టేసినాను. మొత్తం నీట్గా ఉండదు. ఏం వాళ్ళ సామాన్లు తప్ప నా సామాన్లు ఏం లేవు. వచ్చేటప్పుడు నాకేం కావాలో అవి తెచ్చుకుంటాను అంతేను, మొత్తం అంతే. ఇంకా ఈ కోవిడ్కి ఒక 5 నెలలు బాయ్ సెలవులు అనమాట. ఇంటికి పోయి నాకు ఇష్టం వచ్చినట్టు నా లైఫ్ నేను ఎంజాయ్ చేసుకుంటాను. 5 నెలలు చాలా హ్యాపీగా ఉండాలి 5 నెలలు ఇవ్వడము. ఇంక మా ఫ్రెండ్ వస్తాడు ఇంకో 5 నిమిషాల్లో, ఎక్కి పోవడమే. ఇప్పుడే వెళ్తా ఉన్నాము, ఇంకొక 5 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది.
సదీక్ సదీక్.
సదీక్ అంటే ఫ్రెండ్ అని అర్థము. ఇతను మా సార్ దగ్గర పనిచేస్తాడు షాప్లో, జ్యూస్ షాప్లో. నన్ను ఇసిపెట్టేదానికి వచ్చినాడు. చాలా మంచి వాళ్ళు. ఇతను యూపీ అనమాట, మన ఇండియా అతనే. వెళ్తా ఉన్నాం, ఇంకొక 5 నిమిషాల్లో వెళ్తాం ఆ ఎయిర్పోర్ట్ కాడికి. చూడండి ఎయిర్పోర్ట్లో ఎంత మంది ఉండారో జనము. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత మందిని. చూడండి లోపల ఇంకా చాలామంది జనాలు ఉన్నారు. నా లగేజ్ కూడా దించుతా ఉన్నాము. అది పరిస్థితి. మొత్తానికి కువైట్ ఎయిర్పోర్ట్లోకి వచ్చినాము. ఇది డిపార్చర్. పోయి ట్రాలీ తెచ్చుకున్నాము. ఇండిగో ఫ్లైట్కి ఎంత మంది ఉన్నారంటే నిజంగానే చాలామంది ఉన్నారు. బోర్డింగ్ దగ్గర నిలబడుకుని ఉన్నాను చూడండి. ఈ లైన్ అయిపోయేదానికి ఇంకా ఒక 2-3 గంటలైనా పడుతుంది మ్యాక్సిమం. ఎవరైనా ఇండిగో ఎయిర్లైన్స్కి వచ్చే వాళ్ళు ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, 10 కిలోలు హ్యాండ్ లగేజ్ ఉంటే చాలా కష్టం. 7 కిలోలు అంటే 7 కిలోలే, ఇంకా 30 కిలోలు అంటే 30 కిలోలే. అది ఒక బ్యాగ్లోనే 30 కిలోలు. హ్యాండ్ లగేజ్ 7 కిలోలే, అంతకుమించి ఎక్కువ ఉంటే తీసేస్తాను. అది ప్రాబ్లం. కొంచెం చూసుకొని రండి వచ్చేవాళ్ళు. పాపము ఆమె చూడు, ఆమె పడుతున్న పాటలు ఎక్కువ లగేజ్ అయ్యే తలకి మొత్తం అంతా తీసేసి ఇబ్బంది అవుతూ ఉండాలి. ఆ మారిగా ఉంటుంది పరిస్థితి. ఫైనల్గా 2 గంటల సేపు వెయిట్ చేసుకున్న తర్వాత లైన్లో వీడికి బోర్డింగ్ కోసం వచ్చినాను. ఇది పరిస్థితి. ఆ మాత్రం నిజంగానే ఎంత ఇబ్బంది పడుతున్నదో లగేజ్ ఎక్కువ తెచ్చే తలకి. చూడ, మొత్తం బోర్డింగ్ గీటింగ్ అంతా అయిపోయింది, వెళ్తా ఉన్నాను. మామూలుగా లేదు ఎగ్జైట్మెంట్, ఎందుకంటే అసలు నాకు అసలు ఇంటికి పోయే ఫీలింగ్ కూడా లేదు ఒక 2 గంటల ముందు దాకా. ఎందుకంటే ఎందుకో పని చేసి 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 దానికి అలవాటు పడిపోయినాం కదా, ఇంటికనే మాట ఆ ఫీలింగ్ అనేది చాలా రోజులైంది. ఇప్పుడు నిజంగానే ఆ టికెట్ అవన్నీ బోర్డింగ్ పాస్ అవన్నీ వచ్చేతలకి నాకు నిజంగానే చాలా బాగుండదు. జానకి నిజంగానే బిగ్ సర్ప్రైజ్, చూడాల ఎలా రియాక్ట్ అవుతుందో. మొత్తానికి కువైట్ ఎయిర్పోర్ట్ ఇది. చూడండి, ఇక్కడ అన్ని డ్యూటీ ఫ్రీ షాపులు అనమాట. ఇక్కడ ఏదైనా చాక్లెట్ కానీ పర్ఫ్యూమ్లు కూడా కొంటే అవి లగేజ్లో వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, మొత్తం అన్ని డ్యూటీ ఫ్రీ షాపులు. లోపల కువైట్ లోపల ఎయిర్పోర్ట్ ఇలా ఉంటుంది. ఇంకా ఇండిగో ఎయిర్లైన్స్ గేట్ నెంబర్ వచ్చి 24 అనౌన్స్మెంట్ చేసినారు. ఇంకా దాన్ని ఎత్తుకుంటూ వెళ్తూ ఉన్నాను. లోపల ఎయిర్పోర్టు ఇలా ఉంటుంది. యాక్చువల్లీ మా ఆవిడికి చెప్పి రావచ్చు నేను, నేను పలానా తారీఖు వస్తున్నాను అని. తను అనింది నాకు ప్రైజులు సర్ప్రైజులు నచ్చవు అని అనింది. ఆహా అవునా అనుకొని చూద్దాం ఒక రోజు ఇద్దాము అనేసి ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటుందో ఎలా ఫీల్ అవుతుందో చూడాలి. ఇంటికి పోయే ప్రాసెస్ ఏదైతే ఉన్నదో నిజంగానే చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఈ లగేజ్ కానీ ఈ బోర్డింగ్ కానీ చాలా తలకాయ పంచాయతీ. అంతా మొత్తానికి చెకింగ్ అయిపోయింది, మొత్తం అంతా హాల్లో కూర్చోన్నాము. అంతే, ఒకసారిగా వదులుతారు ఇంక పోవడమే. అది మొత్తం చెకింగ్ చేస్తూ ఉంటారు చూడండి నా బ్యాక్ సైడ్ స్క్రీన్లో. అది బెల్ట్ కూడా ఇప్పించేస్తున్నారు. అట్లున్నది పరిస్థితి. అంతా కూర్చొని ఉన్నాను, బోర్డింగ్ అయిపోయి మొత్తానికి ఫ్లైట్ లోపలికి వెళ్తున్నారు. లోపల ఎయిర్ హోస్టర్స్ ఇండిగో వాళ్ళు ఏదో ఇలా ఉంటారు చూడండి. ఇది లోపల ఫ్లైట్ చూడండి, చూస్తున్నారా లోపల? అదే మొత్తం చూడండి లోపల ఇది ఇండిగో ఫ్లైట్. లోపలికి వెళ్తా ఉన్నాం. ఎంతకి నా సీట్ నెంబర్ వచ్చి C10 అనమాట. అది చూసుకోవాలి ఫస్ట్, C10 ఏడొస్తుందో చూడండి. ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్లైట్, ఇంకా టేక్ ఆఫ్ అవుతుంది కాసేపు.
మొత్తానికి ఎయిర్పోర్ట్లో దిగినాం, చెన్నై ఎయిర్పోర్ట్లో. ఫైనల్లీ సక్సెస్ఫుల్లీ బాగానే ఉంది, పర్లే.
ఓకే.
హ్యాపీ. ఇండియా గడ్డ పైన అడుగు పెట్టేసినాం. మొత్తానికి కస్టమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని, ఇమిగ్రేషన్ క్లియర్ చేసుకొని బయటకు వచ్చేసినాము. ఇంక ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే కొద్దిగా గోల్డ్ తెస్తున్నాను, వేరే వాళ్ళది, నాది కూడా కాదు. అందుకని కొద్దిగా ఫస్ట్ టైం తేవడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా ఉండింది, ఎవరైనా అడుగుతారు అది ఇది అని. ఎందుకంటే గల్ఫ్ నుంచి వస్తున్నారు అంటే ఏదో ఒకటి అడుగుతారు, అదే ఇబ్బంది పడతా ఉంటారు, ఏమైనా గోల్డ్ తెస్తున్నావా అట్లా అట్లా. ఎందుకంటే మొన్న ఒక హెయిర్ హోస్టరు ఫ్లైట్లో విమానం ఎక్కినప్పుడల్లా, అది అయితే వీడికి వచ్చినప్పుడల్లా, ఇండియాకి వచ్చినప్పుడల్లా కేజీ బంగారు తన ప్రైవేట్ పార్ట్లో పెట్టుకొని వచ్చిందంట. అందుకనేసి ఇంక అలానే కాదు, ఇంకా చాలామంది చేస్తూనే ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కరిని అనుమానిస్తూ ఉంటారు. అది మొత్తానికి కారు వచ్చేసింది. ఈ లగేజ్ మొత్తం అంతా వేసేసినాను. ఇంకో పర్సన్ వచ్చేది ఉంది, అతను ఎక్కించుకుంటే పోవడమే ఇంకా. అంతలేకి ఎయిర్పోర్ట్ చూడండి, మొత్తానికి చెన్నై ఎయిర్పోర్టు చాలా బాగుంది కదా, సువిశాలంగా. అది డొమెస్టిక్, ఇది ఇంటర్నేషనల్. ఇది చాలా పెద్దది చెన్నై ఎయిర్పోర్ట్. ఇంతకు ముందు కొద్దిగా బాగాలేదు కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా చేసినారు చెన్నై ఎయిర్పోర్ట్. చూడండి ఎంత బాగుందో. ఇండియన్ ఎయిర్లైన్స్లో, ఇథియోపియా ఎయిర్లైన్స్, ఇండిగో. మొత్తానికి తిరుపతి దగ్గరలో ఉన్నాము. వర్షం మాత్రం మామూలుగా లేదు, శుభసూచకం. చాలా బాగా పడుతుంది వర్షం, మబ్బులు కూడా మామూలుగా లేవు. వర్షం దంచి కొడతా ఉన్నది. వాతావరణం పూర్తిగా మారిపోయింది ఒక్కసారిగా. కోడూరు వరకు వచ్చినాం మామ. కోడూరులో ఉన్న ఫీలింగ్ మామూలుగా లేదు. ఎందుకంటే కోడూరుకి నాకు చాలా అటాచ్మెంట్ ఉన్నది. కోడూరు, రాజంపేట, చిట్వేలి ఇవన్నీ మన ఊర్లే. ఇది పరిస్థితి. కోడూరు చూడండి చాలా మారిపోయింది అప్పటికి ఇప్పటికి. బాగుంది, బిజీ బిజీగా, బిజీ బిజీ లైఫ్.
మన వీడియోలో ఎంతమంది కోడూరు వాళ్ళు చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ నేను ఇంటికి పోతానే జానకి ఇంటికాడ ఉంటుంది అని అనుకున్నాను, కానీ ఇంటికాడ లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే మా అక్క కూతురు పెళ్ళి ఉన్నది కనుక కొద్దిగా షాపింగ్కి వెళ్ళి ఉన్నారు బయటికి. నేను ఇంటికి వెళ్ళేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా ఉంటాను. ఈ లోపల జానకి వస్తుంది, సర్ప్రైజ్ ఇచ్చేస్తాను. అది అలా ప్లాన్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంటికాడ అయితే అమ్మ ఒకటే ఉన్నది. ఇంకా అమ్మని చూస్తానే ఆటోమేటిక్గానే కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే దాదాపు 18 నెలలు అయిపోయింది, అమ్మ ఒకటే కదా. మిస్ అవుతా ఉన్నాను నిజంగానే ఫ్యామిలీని. స్టిల్ ఇప్పటికీ నేను ఇండియాలో ఉన్నానంటే నేను ఎందుకో ఆ థాట్ని తీసుకోలేకపోతా ఉన్నాను. కువైట్లో నేను పనిచేసి చేసి దానికి అలవాటు పడిపోయినాను కదా, కొద్దిగా ఇండియాలో ఉన్నట్టు ఫీల్ ఇంకా రాలేదు. ఆ ఫ్యామిలీ మధ్యకి వెళ్తే వాళ్ళందరినీ చూస్తే అప్పుడు ఇండియాలో ఉన్నాను అని మనసు కనిపిస్తుందేమో. ఎందుకంటే మనసు బండరాయి కదా అయిపోయినట్టు అయిపోయింది. ఫీలింగ్స్ అన్నీ మూట కట్టేసుకో ఉన్నది. అంత ఈజీగా త్వరగా నమ్మలేకపోతున్నది ఏ విషయాన్ని. అలా ఉండదు నిజంగానే. అందుకనేసి ఇంటికి పోయి అమ్మని కొద్దిగా ఓదార్చి నేను కొద్దిగా నన్ను నేను స్ట్రాంగ్గా చేసుకొని జానకి కోసం ఎదురు చూడాలా. మొత్తానికి రాజంపేటకి వచ్చేసినాను. నిజంగానే ఫీలింగ్ మామూలుగా లేదు. లోపల గుండెల్లో ఏదో డించిక్ డించిక్ అన్నట్టున్నది. చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే రాజంపేట ఆల్మోస్ట్ ఇంకొక 2 కిలోమీటర్ల ఇంచుమించు ఇల్లు కూడా వచ్చేస్తుంది. అది ఎవరికి తెలియదు నేను వచ్చేది. మొత్తానికి చూద్దాం అమ్మ ఎలా ఫీల్ అవుతుందో. నాకు నిజంగానే ఎంతో ఎగ్జైట్గా ఉన్నాను. సరేనా? వర్షం పడింది కదా లైట్గా మొత్తం. ఇదే ఇక్కడ ఇల్లు. చూద్దాం అమ్మ ఉండాలో లేదో. అమ్మ ఇక్కడ లేనట్టున్నది, ఉండాలా?
వస్తుందా నుంచి అవ్వ? కనుక్కోవడానికి కనుక్కోదు.
చూశారు కదా అమ్మతో ఆనంద బాష్పాలు. నిజంగానే ఫీల్ గుడ్. వీళ్ళు వచ్చి మా అన్న కొడుకులు ఇద్దరు, ఆదిత్య, అరవింద్. అదే ఇతను మీకు తెలిసే ఉంటాడు already, Google Pay pin number ఇచ్చినప్పుడు చెప్పినాడు. ఇతను వచ్చి అరవింద్.
వీళ్ళ బ్రదర్, చిన్న బ్రదర్.
ఇద్దరు బాగా చదువుతారు ఇద్దరు. డిగ్రీ కంప్లీట్ అయింది అది. Degree Second year.
second year.
అది ఇంటర్మీడియట్లో స్కూల్కే టాపర్ కదా, స్కూల్కి టాపర్, కాలేజీ టాపర్, కాలేజీకి టాపర్.
కాలేజ్.
అది ఇంక జానకి కోసం వెయిటింగ్ అందరం సర్ప్రైజ్ ఇచ్చేదానికి. జానకి వస్తానే వస్తుంది వీడికి.
అందరికీ తెలుసు, నాకు ఒక్కదానికి. అందరూ మాట్లాడుకొని చెప్పేసినారులే.
ఇవి కూడా పక్కకు పోయి మాట్లాడతావు చూడు, ఏడున్నాడు, ఎప్పుడు వచ్చినాడు, ఉన్నాడు అని మాట్లాడతా.
చూడమ్మా, ఒప్పుకోను పోమ్మా, లాస్ట్కి నువ్వు కూడా మా.
ఎవరా? ఎవరు నేను?
మొత్తానికి మా ఇంట్లో వాళ్ళకి బాగా సర్ప్రైజ్ ఇచ్చినాను. మా అమ్మకు మాత్రం లైఫ్లో నాకు బాగా గుర్తుండిపోతుంది. జానకి కూడా మంచి సర్ప్రైజ్ ఇచ్చాను, కానీ వీడియో బిస్కెట్ అయింది. ఎందుకంటే వీడియో నేను తీసేసి ఫ్రంట్ కెమెరా పెట్టేసి అటు సైడే పెట్టినాను. గోడని తీసుకోవడం వల్ల అలా ఇబ్బంది అయిపోయింది. ప్లస్ మా అరవింద్ వచ్చి వీడియో తీసినాడు, కానీ మమ్మల్ని చూసే కంగారులో ఆ ఎగ్జైట్మెంట్లో రెడ్ బటన్ నొక్కలా.
రెడ్ బటన్ నొక్కలా.
అది ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా ఏంటంటే హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్. యూట్యూబ్లో ఏదో ఉన్న సంతోషాలను పంచుకునే దానికే నేను వచ్చింది. నేను పర్టికులర్గా నేను యూట్యూబర్ని అని నేను చెప్పుకోవడం లేదు. నా ఇంట్లో జరుగుతున్న విశేషాలు మీతో పంచుకునేదానికే, నా లైఫ్లో నా ఏం జరుగుతున్నది అనేసి, అంతకుమించి ఇంకేం లేదు. నేను ఫైనల్గా నిజంగానే దాదాపు 18 నెలల తర్వాత మా ఆవిడని కలుసుకోవడం జరిగింది. ఈమె పేరు జానకి రావూరి, మా ఆవిడ గారు, మా శ్రీమతి,
మా శ్రీవారు.
మా అమ్మ మీనమ్మ, నాకు జన్మనిచ్చిన తల్లి. వీళ్ళిద్దరు మా బ్రదర్స్ లెక్క, బ్రదర్స్ కన్నా మోర్ దెన్ my brothers నిజంగానే.
నా కొడుకు సాయి కుమార్.
చెప్పుమా, ఈ 18 నెలలు నన్ను ఎలా మిస్ అయినామ్మా?
ఏదో తేడాగా ఉందేంటి?
నేను కువైట్ పోయిట నుంచి నా కొడుకు.
Cool cool, serious.
ఇది 18వ టేకు. ఎందుకంటే మా అమ్మ చేత నేను చెప్పించుకునేదానికి మామూలు తంటాలు పడ్డాలా. చెప్పుమా, నన్ను 18 నెలలు మిస్ అయినావు కదా, ఏం అసలు ఎలా మిస్ అయినావు ఏం చెప్పా, నన్ను ఎలా గుర్తు చేసుకున్నావు, నేను లేని నిమిషాలు ఎలా గడిపినావు?
గడిపేసిన.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మా అమ్మతో పెట్టుకుంటే పని కాదు. యాడికి పగలబడి. జానకి అయినా ఇంతకీ నిజం చెప్తుందో లేదో చూద్దాము. మా అమ్మలాగా అట్టే గడిపేసినాను అంటుందో లేకుండా అంటే ఎలా చెప్తుందో చూద్దాము. ఎలా గడిపినావు జానకి నేను లేని 18 నెలలు?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాత్రి ఏడ్చి పడుకొని, రోజంటూ లేదు, రోజు గుర్తుకొస్తూ ఉంటావు. చాలా దిగులుగా ఉండేది. ఎట్లా అంటే నైట్లలో కూడా సరిగ్గా అసలు నిద్ర రాదు. కానీ ఇంకా పొంగు పొంగు అలవాటు అయిపోయింది మాటల వల్ల.
చాలు సార్.
వస్తాడు వస్తాడు ఇంకొన్ని రోజులు ఇంకొన్ని రోజులు అని నాకు నేను ధైర్యం చెప్పుకొని ఇంట్లో అత్తకి కూడా చెప్తా వస్తాడు లెక్క. అలా అసలు ఇప్పటికి కూడా అసలు వచ్చినాడంటే ఆనందం ఎట్టుందంటే చెప్పలేకపోతాను అసలు.
ప్రతి ఒక్కరికి ఎవరికైనా కూడా ఇలా ఫ్యామిలీని వదిలిపెట్టి కోవిడ్ దేశాలకి, గల్ఫ్ దేశాలకి వెళ్ళిన వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది ఆ బాధ ఏంటనేది. వాళ్ళల్లో నేను ఒకరిని పెళ్లి చేసుకొని రీసెంట్గా ఓన్లీ 5 మంత్సే ఉండి కువైట్కి వెళ్ళి 18 నెలల తర్వాత మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చినాను. చిన్న సర్ప్రైజ్ లాగా కువైట్లో సార్ని పర్మిషన్ అడిగి దాదాపు 5 నెలలు, 5.5 నెల అలా తీసుకొని ఇంకా ఇండియాలోనే ఉంటాను 5.5 నెల. తర్వాత కువైట్కి వెళ్ళి మళ్ళీ త్వరగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తాను, ఒక 6 మంత్స్కి మళ్ళీ. చూశారు కదా ఈ వీడియో, మీకు నిజంగానే నచ్చినది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. ఈ మాటలు మా అమ్మ చెప్తుంది, చెప్పమా ప్లీజ్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పా.
ప్లీజ్
ఇట్లా నువ్వు లైక్ చేయండి నన్ను.
లైక్ చేయండి,
ప్రీ లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అంతే.
అంతే.
నా ఛానల్ పేరు,
Thanks. Thanks.
నా ఛానల్ పేరు ఏం పేరు చెప్పా? నా ఛానల్ పేరు
ఎస్జే హోమ్స్, ఎస్జే హోమ్స్ అని, ఎస్జే హోమ్స్.
యజ్ఞ.
చాలా బాబాయ్ మాత్రం బాగా చెప్పింది అవ్వ.
అది.
అవ్వా
ఫ్యామిలీతో నిజంగానే మంచి టైం గడపాలని అనుకుంటున్నాను. ఇలానే నవ్వుతూ నన్ను సపోర్ట్ చేయండి, అంతే. ఖుదాఫీస్.